లా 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 లా. యేసులోనే ఉంది సంతోషం, యేసులోనే ఉంది ఆరోగ్యం, యేసులోనే ఉంది ఐశ్వర్యం, యేసులోనే ఉంది నిత్య జీవం. ఇది మనకు శుభవచనం, శుభవచనం, శుభవచనం.
Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా శుభములు. ఈ ప్రోగ్రామ్ని చూడండి, అనేకులకి చూపించండి. దైవ సందేశాలు వినండి, అనేకులకి వినిపించండి. దీవెనలు పొందండి, అనేకులకి దీవెనకరంగా ఉండండి.
ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన పాట చూద్దాం.
పరలోక రాజ్యం పరిశుద్ధుల స్వరాజ్యం, ఆయన నాతో నేనాయనతో కలకాలం నివసించే అమర సామ్రాజ్యం. పరలోక రాజ్యం పరిశుద్ధుల స్వరాజ్యం, ఆయన నాతో నేనాయనతో కలకాలం నివసించే అమర సామ్రాజ్యం. ప్రభువా రావా మము కొని పోవా, ప్రియుడా రావా మము కొని పోవా, ప్రభువా రావా మము కొని పోవా, ప్రియుడా రావా మము కొని పోవా. పరలోక రాజ్యం పరిశుద్ధుల స్వరాజ్యం, ఆయన నాతో నేనాయనతో కలకాలం నివసించే అమర సామ్రాజ్యం.
వాక్యపరిచర్య కొరకు ప్రార్థన చేసుకుందామా?
ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీ పవిత్రమైన అతి శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రములు. దైవ సేవకుడు మీ పక్షాన నిలువబడి మాట్లాడుచుండగా వినుచున్న ప్రజలాత్మకు రక్షణ, శరీరానికి స్వస్థత, మీ నామానికి మహిమ కలుగజేసుకోమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుచున్నాను తండ్రి, ఆమేన్.
ఇప్పుడు డాక్టర్ are Ravi Stalin గారు దైవ సందేశం అందిస్తారు.
శుభవచనం అనే మా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ప్రభుయేసుక్రీస్తు నామములో నా యొక్క శుభములు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని గ్రంథంలోంచి ఓ ప్రాముఖ్యమైన వచనాన్ని, ఓ ప్రత్యేకమైన సందేశాన్ని మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఆసక్తిగా దేవుని మాటలు ఆలకిద్దాం. వాక్యం వినడం ద్వారా మనం దీవించబడతాం. వాక్యం వినడం ద్వారా ఆదరించబడతాం. వాక్యం వినడం ద్వారా మాత్రమే ఆత్మలో వర్ధిల్లుతూ దీవెనకరమైన జీవితాన్ని సొంతం చేసుకుంటాం. విశేషంగా ఒకనాటికి పరలోక రాజ్యానికి వారసులమవుతాం. కనుక చెప్పబడుతున్న దేవుని మాటలు శ్రద్ధగా ఆలకించవలసిందిగా ప్రభు పేరట మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. యోబు గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఒకంత జాగ్రత్తగా దేవుని మాటలు గమనిద్దాం. యోబు గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్లపెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా. ఈ ప్రత్యేకమైన సమయంలో ఒక భక్తుని జీవితాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. వాక్య భాగములో అతడు అని ప్రారంభమైంది. ఎవరితడని లేఖన భాగాన్ని పరిశీలన చేస్తే ఆయన మహాభక్తుడైన యోబు అని మనందరికీ తెలుసు. యోబు తన జీవితంలో ఒళ్ళు గోకుకొనుటకై చిల్లపెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అని బైబిల్లో రాయబడింది. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే ఆయన జీవితమే బూడిదకరంగా మారినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. పాత నిబంధన గ్రంథంలో బూడిద అనేది తీవ్రమైన విచారానికి, దుఃఖానికి, బాధకు గుర్తుగా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు యోబు జీవితం బూడిద పాలైపోయింది. యోబు పిల్లలు బూడిద పాలైపోయారు. యోబు ఆస్తి బూడిద పాలైపోయింది. యోబు ఆరోగ్యం బూడిద పాలైపోయి బద్దలైపోయి ఏడుస్తున్న వైనాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. నిజంగా ఒకవేళ వాక్యం వింటున్న సహోదరి, నా ప్రియమైన సహోదరులారా, మీరు కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే మీ ఆరోగ్యం దెబ్బతిన్నట్టుగా, మీ పిల్లల జీవితం పాడైనట్టుగా, మీ ఆస్తి పోయినట్టుగా, మీ బ్రతుకులు బద్దలైనట్టుగా మీ జీవితం ఉంటే ఈ మాటలు వినండి, ఆదరణ పొందుకోండి. మీ కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని బలపరచడానికి దేవుడు మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని ఓదార్చడానికి దేవుడు మాట్లాడుతున్నాడు. మీ జీవితంలో నెమ్మదిని ప్రసాదించడానికే ఈ సందేశాన్ని మీకు వినిపిస్తున్నాడని మరొకసారి మీకు ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తున్నాను. యోబు జీవితం బ్రద్దలైపోయినప్పుడు, యోబు జీవితం బూడిద పాలైపోయినప్పుడు అతనికి సేద తీర్చింది ఏదైనా ఉంది అంటే, ఓదార్పు కలిగించింది ఏదైనా ఉంది అంటే, నెమ్మది ప్రసాదించింది ఏదైనా ఉంది అంటే అతనికి తోడుగా నీడగా ఉన్న చిల్ల పెంకు మాత్రమే అని వాక్యం చెప్తుంది. చాలాసార్లు మనం అనుకుంటాం, నా పరిస్థితి ఎవరు చూస్తున్నారు, నన్ను ఎవరు ఆదరిస్తారు, నాకెవరు తోడై ఉంటారు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని బాధపడతావేమో. కానీ దేవుని వాక్యం చెప్తుంది, యోబుని అందరూ విడిచిపెట్టేసిన చిల్లపెంకు సేద తీర్చినట్టుగా నీకు కూడా సేద తీర్చడం కోసం, నిన్ను కూడా ఆదరించడం కోసం, నీకు కూడా ఓదార్పునివ్వడం కోసం, నీ బ్రతుకులో నెమ్మదినివ్వడం కోసం దేవుడు తగిన ఏర్పాటు నీ కొరకు ముందే చేసి ఉంచాడని గుర్తుపట్టి ధైర్యం తెచ్చుకోమని, ముందుకు అడుగులు వేయమని, విశ్వాసంలో స్థిరంగా నిలబడమని మరొకసారి మీకు ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తున్నాను. ఇంతకీ ఈ చిల్లపెంకు దేనికి గుర్తు? ఈ చిల్లపెంకు వెనుకున్న పాఠం ఏమిటి? ఈ చిల్లపెంకులో దేవుడు దాచి ఉంచిన సందేశం ఏమిటో తెలుసుకునే ముందు అసలు యోబు జీవితం బద్దలైపోవడానికి ముందు ఎలా ఉన్నాడో, తర్వాత ఎలా ఉన్నాడో ఒకంత చెప్పి ముందుకెళ్తాను. చాలా జాగ్రత్తగా ఆసక్తిగా దేవుని మాటలు ఆలకిద్దాం. యోబు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఐదో వచనం నుంచి పదకొండో వచనం వరకు చదివితే అతని జీవితం ఎంత గొప్పగా ఉండేదో, అతని బ్రతుకు ఎంత భాగ్యవంతంగా ఒక్కనాడు ఉండేదో మనం తెలుసుకోవచ్చు. ఐదో వచనం అంటాడు, సర్వశక్తుడు ఇంకను నాకు తోడయుండెను, నా పిల్లలు నా చుట్టూ ఉండిరి, నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను, బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను అని యోబు సాక్ష్యం ఇస్తున్నాడు. ఒకప్పుడు ఎలా ఉందంటే అతని జీవితం సమృద్ధికరంగా ఉంది, ఆనందకరంగా ఉంది, తృప్తికరంగా ఉంది. ఈ వేసిన ప్రతి అడుగు కూడా నేతిలో పడినట్టుగా ఉందని, ప్రతి బండ నుండి కూడా అతనికి నూనె ప్రవాహంగా వచ్చిందని తన సమృద్ధికరమైన జీవితాన్ని గురించి సాక్ష్యమిస్తూ వస్తున్నాడు. వాక్యం వింటున్న సహోదరి, నా ప్రియమైన సహోదరులారా, ఒకవేళ మీ జీవితంలో కూడా దేవుడు సమృద్ధి ఇచ్చినప్పుడు గర్వించొద్దు, కానీ దేవా ఇదంతా నీ కృపని చెప్పి దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకోమని మరొకసారి మీకు ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తున్నాను. యోబు ప్రారంభ జీవితం సమృద్ధిగా ఉంది అని వాక్యంలో చూస్తున్నాం. ఏడవ వచనం చెప్తుంది, పట్టణపు గుమ్మమునకు నేను వెళ్ళినప్పుడు, రాజవీధిలో నా పీఠము సిద్ధపరుచుకున్నప్పుడు యవనులు నన్ను చూచి దాగుకొనిరి, ముసలివారు లేచి నిలువబడిరి, అధికారులు మాటలాడుట మాని నోటి మీద చెయ్యి వేసుకొనిరి, ప్రధానులు మాటలాడక ఓరకొనిరి అన్నాడు. అంటే ఇంట్లోనేమో సర్వసమృద్ధితో అతని జీవితం ఉంది, అతని గిన్నె నిండి పొంగి పొర్లుతుంది, అతను వేసిన అడుగెల్లా నేతిలో పడినట్టుగా ఉందట. ఇక బయటికి వెళ్తే అతన్ని చూచిన వాళ్ళంతా చాలా గౌరవించారని, అతను కనబడగానే లేచి నిలబడ్డారని, అతని ముందు మాట్లాడటానికి ఎవరికీ ధైర్యం చాలదని, ఒక మాటలో చెప్పాలంటే ఆ ప్రాంతంలోనే గొప్ప వ్యక్తిగా, పెద్ద మనిషిగా అతను చలామణి అవుతూ సమాజంలో చాలా గౌరవప్రదమైన స్థానాన్ని పొందినట్టుగా మనం చూస్తాం. ఇంట్లోనేమో సమృద్ధి ఉంది, వీధిలోనేమో గొప్ప గౌరవ ప్రభావాలతో అతను తొలతూగుతున్నట్టుగా లేఖన భాగంలో చూస్తాం. పదకొండవ వచనంలో అంటాడు, నా సంగతి చెవినబడిన ప్రతివాడు నన్ను అదృష్టవంతునిగా ఎంచును అని వాక్యంలో రాయబడింది. నిజంగా యోబు ఇంటి స్థితిని, బయటి స్థితిని గమనించిన ప్రతి ఒక్కరు అనుకుంటున్నారట, ఆయనకేమిటండి మహారాజు, ఆయనకేమిటండి అదృష్టవంతుడు, ఆయనకేమిటండి గొప్పవాడని ప్రజలందరూ కూడా, ఆనాటి ప్రజలందరూ కూడా అతన్ని గౌరవించినట్టుగా, గొప్ప చేసినట్టుగా, అదృష్టవంతుడిగా భావించినట్టుగా లేఖన భాగంలో చూస్తాం. నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైన సహోదరులరా, ఇదంతా యోబు గారి ఒకనాటి జీవితం అని బైబిల్ చెప్తుంది. మరి ప్రస్తుత జీవితం ఎట్లా ఉందో కూడా ఒకసారి చూద్దాం. యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు నేను చదువుతున్నాను. జాగ్రత్తగా దేవుని మాటలు గమనిద్దాం. నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మర్చిపోయి ఉన్నారు అని భక్తుడు వాపోతున్నాడు. ఒకప్పుడు ఆరోగ్యం ఉన్నప్పుడు, ఆర్థిక సమృద్ధి ఉన్నప్పుడు, పదవిలో ఊరేగుతున్నప్పుడు, పది మందిలో పెద్ద మనిషిగా చలామణి అవుతున్నప్పుడు అందరూ నమస్కరించారట, అందరూ గౌరవించారట, అందరూ ఆయనకేమిటండి అదృష్టవంతుడు అన్నారట. కానీ ప్రస్తుతం ఆరోగ్యం పోయిన తర్వాత, పిల్లలు చచ్చిపోయిన తర్వాత, ఆస్తంతా నాశనం అయిపోయిన తర్వాత, ఓడలు బళ్ళైపోయినట్టుగా, చరిత్ర తలకిందులైపోయిన తర్వాత, జీవితం అంతా బూడిద పాలైపోయిన తర్వాత ఇప్పుడు అతను చెప్తున్న మాట ఏంటంటే, నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా స్నేహితులు నన్ను మర్చిపోయారు అని వాపోతున్నాడు. వాక్యం వింటున్న సహోదరి, నా ప్రియమైన సహోదరులారా, ఒకవేళ నీ జీవితంలో ఎట్లాంటి స్థితిలో ఉన్నావేమో, అన్నీ నీకున్నప్పుడు, అన్ని విషయాలు నువ్వు గొప్పగా ఉన్నప్పుడు అందరూ నిన్ను ప్రేమించారు, అందరూ నిన్ను గౌరవించారు, అందరూ నిన్ను చాలా గొప్పగా మాట్లాడారు. కానీ ప్రస్తుతం నీ పరిస్థితి బద్దలైపోతే, ఆరోగ్యం దెబ్బతింటే, అన్ని రకాలుగా పతనమైపోతే నిన్ను చూసేవారు ఎవరు లేరనుకుంటున్నావా? నీతో మాట్లాడేవారు ఎవరు లేరనుకుంటున్నావా? బంధువులు నా ఇంటికి రావట్లేదండి, స్నేహితులు నన్ను మర్చిపోయారని వాపోతున్నావా? ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్న నీకోసమే ప్రభు ఈ సందేశం మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా, ఆసక్తిగా దేవుని మాటలు గమనిద్దాం. ప్రస్తుతం అతని స్థితి బూడిద పాలైపోయినప్పుడట బంధువులు రావట్లేదు, స్నేహితులు కూడా అతన్ని మర్చిపోయారు. నువ్వేదో పాపం చేశావు యోబు, అందుకే నీకు శాపం వచ్చిందని కాకుల్లాగా పొడిచి చంపారు తప్ప అర్థం చేసుకున్న వాళ్ళు లేరు, ఆదరించిన వాళ్ళు లేరు, ఓదార్చిన వారు లేరు, నెమ్మది కలుగు చేసిన వారు లేక యోబు జీవితం విలవిలలాడిపోతున్నట్టుగా లేఖన భాగంలో చూస్తాం. ఇంకా భయంకరమైన మాట ఏంటి తెలుసా? పదిహేనవ వచనంలో, నా ఇంట దాస దాసీజనులు నన్ను అన్యునిగా ఎంచెదరు, నేను వారి దృష్టికి పరదేశినయ్యున్నాను, నేను నా పనివానిని పిలువగా వాడేమీ పలకుండా ఉన్నాడు, నేను వానిని బతిమలాడవలసి వచ్చింది. ఎంత దారుణంగా ఉందో ఆలోచన చేద్దాం. ఒకటేమో బంధువులు రావట్లేదట, స్నేహితులు మర్చిపోయారట. రెండో మాట అంటున్నాడు, దాసులు దాసులు నిన్నటి వరకు యోబు మాట వింటేనే గడగడలాడిపోయేవాళ్ళు ఇప్పుడు యోబు పిలిచినా పలకట్లేదట. వారు ఏమీ లెక్క చేయట్లేదని, నేనంటే గౌరవం లేదని వాపోతున్నట్టుగా, ఏడుస్తున్నట్టుగా, దిగులు పడుతున్నట్టుగా, దిగాలుగా మాట్లాడుతున్నట్టుగా లేఖన భాగాలు చూస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్పాను తెలుసా నాయన? ఈ ప్రపంచ ప్రజల ప్రేమ, ఈ ప్రపంచ ప్రజల ఆప్యాయత ఎంతవరకు ఉంటుందంటే, మన స్థితి అంతా బాగుంటేనే, ఆరోగ్యం ఉంటే అందరూ మనకు స్నేహితులే, ఆరోగ్యం దెబ్బతింటే మనల్ని ఎవరూ పట్టించుకోరు. ఆర్థిక సమృద్ధి మనకుంటే అందరూ మనల్ని ప్రేమిస్తారు, ఆర్థికంగా పతనమైపోతే మనల్ని ఎవ్వరూ మన దరి చేరరు. పదవిలో ఊరేగుతుంటే అందరూ మనల్ని ప్రేమిస్తారే తప్ప పదవి పోతే మనల్ని పట్టించుకునే నాదుడు లేడని నువ్వు గుర్తుపట్టడం చాలా ప్రాముఖ్యం. ఇంకా కింద చదువుకుంటూ వస్తే పదిహేడవ వచనంలో, నా ఊపిరి నా భార్యకు అసహ్యము, నేను కనిన కుమారులకు నా వాసన అసహ్యమని యోబు వాపోతున్నట్టుగా చూస్తున్నాం. ఆరోగ్యం ఉన్నంతసేపు భార్య ప్రేమించింది, ఆరోగ్యం ఉన్నంతసేపు భార్య అతన్ని వెంబడించింది. కానీ ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత, ఒళ్ళంతా కురుపులు వచ్చేసిన తర్వాత, అవి పలుమార్లు పగులుతున్నప్పుడు, చీమునెత్తులు కారుతున్నప్పుడు, దుర్వాసన అతని నుంచి వెలువడుతున్నప్పుడు, ఈగలు ముసురుతున్నప్పుడట కట్టుకున్న భార్య మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ వాసన నాకు అసహ్యం. ఎంత దిగులు పడి ఉంటాడో యోబు ఆలోచన చేయాలి. బయట వాళ్ళు ఎవరు ఎన్ని మాటలన్నా బాధ ఉండేది కాదేమో, కానీ కట్టుకున్న భార్య, ముప్పై ఏళ్ళు కాపురం చేసిన భార్య, సదాకాలం నీతో ఉంటానని ప్రమాణం చేసిన భార్య ఇప్పుడు నీ వాసన నాకు అసహ్యం అంటుందంటే ఎంత వేదన పడుంటాడో, ఎంత ఏడ్చుంటాడో, ఎంత గుండెలు బద్దలైపోయి ఉంటాయో ఒక్కసారి మీరు పరిశీలన చేసుకోవడం చాలా అవసరం. ఒకటి, బంధువులు అతన్ని మర్చిపోయారు, స్నేహితులు అతని ఇంటికి రావడం లేదు, ఇంట్లో పనివాళ్ళు సైతం లెక్క చేయట్లేదు, చివరికి కట్టుకున్న భార్య కూడా నీ వాసన నాకు అసహ్యం అంటుందట. ఇంకా చెప్పాలంటే పద్దెనిమిదవ వచనంలో, చిన్న పిల్లలు సహా నన్ను తృణీకరించెదరు, నేను లేచుట చూచిన ఎడల బాలురు నా మీద దూషణలు పలికెదరు అని యోబు వాపోతున్నట్టుగా చూస్తున్నాం. చివరికి ఎంత దారుణమైపోయిందంటే ఆ వీధిలో యోబు కనపడితే చాలట, యోబును చూడగానే ఆనాటి ప్రజలందరూ పిల్లలతో సహా అసహించుకున్నట్టుగా, అతని ముఖం చూస్తేనే ఏదో పాపం తగిలినట్టుగా, అతని గాలి పీలిస్తేనే రోగం వచ్చేస్తున్నట్టుగా, అతని ముఖం చూస్తేనే శాపకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నట్టుగా అందరూ అసహించుకున్నారు, అందరూ వ్యతిరేకించారు, అందరూ చులకనగా మాట్లాడారు, అందరూ చేయి విడిచిపెట్టేశారు, అందరూ అతను మర్చిపోయారు, అందరూ అతన్ని అన్యునిగా ఎంచారట. ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉందంటే బూడిద పాలైపోయింది. అతని పరిస్థితి ఎలా ఉందంటే బ్రద్దలైపోయింది. అతని పరిస్థితి ఎలా ఉందంటే కన్నీళ్ళే అన్నపానాలయ్యాయి. అతని పరిస్థితి ఎలా ఉందంటే రోదనతో వేదనతో గడుపుతున్న వైనాన్ని మనం చూస్తున్నాం. ఈ సందేశం వింటున్న సహోదరి, నా ప్రియమైన సహోదరులారా, మరలా మీ జ్ఞాపకం చేస్తున్నాను, పరిస్థితులు ఎప్పుడూ ఒక్కలాగా ఉండవని మీరు గుర్తుపట్టాలి. ఒకప్పుడు నువ్వు ఆరోగ్యంతో ఉండి ఉండొచ్చేమో, కానీ తర్వాత ఆరోగ్యం పోతే నీ పరిస్థితి ఏంటో జ్ఞాపకం చేసుకో. ఆస్తి సమృద్ధిగా ప్రస్తుతం నీకు ఉండొచ్చేమో, తర్వాత ఆస్తి పోతే నీ పరిస్థితి ఏంటో జ్ఞాపకం చేసుకో. పది మందిలో గౌరవప్రదమైన స్థానంలో ప్రస్తుతం నీవు ఉన్నావేమో, తర్వాత పదవి పోతే నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచన చేసుకో. మరలా మీ జ్ఞాపకం చేస్తున్నాను, ప్రజలు పొగిడినప్పుడు మనం పొంగిపోవక్కర్లా, ప్రజలు తిట్టినప్పుడు విమర్శించినప్పుడు మనం కృంగిపోవక్కర్లేదు. కానీ ప్రతి క్షణం మనం దేవుని వైపు మాత్రమే చూడాలి, దేవుని పాదాలే పట్టుకోవాలి, దేవుని ఎదుట వినయము, విధేయత, దీనత్వం, సాత్వికాన్ని కలిగి ఉండాలి. నిజంగా ఈ పరిస్థితి అంతా యోబుకు వచ్చినప్పుడు ఎంతో దిగులు పడ్డాడు, ఊరు బయటికి వెళ్ళిపోయాడు, బూడిదలో కూర్చున్నాడు. తనకున్నటువంటి ఆ రోగాన్ని బట్టి ఆదరణ లేక, ఓదార్పు లేక, నెమ్మది లేక ఏడుస్తున్నప్పుడట అతని కళ్ళ ముందు ఒక చిల్ల పెంకు కనపడింది అని బైబిల్ చెప్తుంది. ఆ చిల్ల పెంకు ద్వారా మాత్రమే యోబు ఓదార్చబడినట్టుగా, ఆదరణ పొందినట్టుగా, సేద తీర్చబడినట్టుగా బైబిల్లో మనం చూస్తాం. నిజంగా తల్లి, ఈ యొక్క చిల్ల పెంకు ఎలా తయారవుతుందని ఒకసారి చరిత్ర పరిశీలన చేస్తే ఒక నిండు కొండ భళ్ళుమని బద్దలైపోతేనే ఈ చిల్ల పెంకు తయారవుతుందని మీరు తెలుసుకోవడం చాలా అవసరం. ఆ నిండు కొండ బద్దలైపోతేనే చిల్ల పెంకు తయారవుతుంది. ఆ బద్దలైపోయినటువంటి కొండలోంచి వచ్చిన చిల్ల పెంకే యోబుకి ఆదరణ కలుగు చేసింది, యోబుకి నెమ్మది కలుగు చేసింది, యోబుని సేద తీర్చింది, యోబుకి ఓదార్పు కలుగు చేసింది. ఎందుకు ఈ మాట చెప్పాను తెలుసా నాయనా? కొన్నిసార్లు మనం దేవుడి మీద ఆయాసపడుతుంటాం. ఎందుకు నా ఆరోగ్యాన్ని దేవుడు బద్దలు చేశాడు, ఎందుకు నా ఆర్థిక స్థితిని దేవుడు బద్దలు చేశాడు, ఎందుకు నా కాపురాన్ని బద్దలు చేశాడు, ఎందుకు నా బిడ్డల జీవితాన్ని బద్దలు చేశాడు, నిమ్మళంగా నెమ్మదిగా సాగిపోతున్న నా కుటుంబాన్ని దేవుడు ఎందుకు ఇలా చేశాడని కొన్నిసార్లు దేవుడి మీద ఆయాసపడిపోతుంటాం, దేవుడి మీద ఆవేశపడిపోతుంటాం, దేవుడి మీద తిరుగుబాటు చేస్తుంటాం. ఛీ, ఇక నువ్వు నాకు దేవుడిగా అక్కర్లేదని దేవుడితో తెగతెంపులు చేసుకుంటాం. కానీ దేవుడు ఏది చేసినా మన మేలు కొరకు చేస్తాడని, దేవుడు ఏది చేసినా ఒక సంకల్పంతో చేస్తాడని, దేవుడు నీ జీవితంలోనికి ఏది అనుమతించినా ఒక అద్భుతమైన సాక్షిగా, జ్యోతిగా నిన్ను ప్రకాశింప చేయటం కోసమే ఈ పరిస్థితి నీకు అనుమతించాడని గుర్తుపట్టి ధైర్యం తెచ్చుకోమని మరొకసారి మీకు ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఇంతకీ ఆ నిండు కొండ ఎందుకు బద్దలైపోయిందో తెలుసా? యోబు లాంటి వారిని ఆదరించడం కోసమే. కనుక మనకు కూడా ఆరోగ్యం ఎందుకు బద్దలైపోయిందో తెలుసా? మనలాగా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని ఆదరించడం కోసమే. ఎందుకు నీ బిడ్డల జీవితం